జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి నిరసించవలసిందే. దానితో దేశం అట్టుడికిపోతోంది. అయితే దాని మీద కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. అది నిజంగా పాక్ ఉగ్రవాదులు చేశారా, లేదా అంతర్గతంగా rss bjp ప్రభుత్వమే నాటకీయంగా ఆ దాడి జరిపించి ఒక కథకు రూపకల్పన చేశారా అన్నది చాలామంది ప్రముఖులు వెలిబుస్తున్నారు. లేదు, అది నిజంగా జరిగిందే, పాక్ ఉగ్రవాదులు చేసిందే అని రూఢిగా తెలిస్తే మాత్రం అందుకు కేంద్ర ప్రభుత్వం ఈ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే సెక్యూరిటీ ఫెయిల్యూర్ ఎవరిది? కేంద్ర ప్రభుత్వానిదే కదా. మేము ఈ టూరిస్టులను రక్షించలేకపోయాము, మా అసమర్థత వల్ల ఈ లోపం జరిగింది, ఈ దాడులు జరిగాయి అని దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. వారి తప్పిదాలను వారే ఒప్పుకుంటేనే ఈ దేశ ప్రజలు గౌరవిస్తారు. కప్పిపుచ్చుతూ మాయమాటలు చెబుతూ ఏవో కథలల్లుతూ ఉంటే వారి మీద విశ్వాసం కలగనే కలగదు. గతంలో పుల్వామా లాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. మరి అను పట్టుకొని శిక్షించిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా ఈ ఉగ్రవాదుల్ని పట్టుకొని ఎంతవరకు శిక్షిస్తారు అనేది చూద్దాం. సరే, ఆ విషయాలు అలా ఉండనీయండి. అంతర్గతంగా పదేళ్లుగా దేశంలో ఇతర మతస్థుల మీద విపరీతమైన దాడులు జరుగుతూనే ఉన్నాయి కదా. రోజువారీ కృత్యమైపోయింది. శతాబ్దాలుగా మనువాదులు బౌద్ధాన్ని నాశనం చేయటానికి చాలా ప్రయత్నం చేశారు. అవన్నీ మనం మాట్లాడుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన గత పదేళ్ల నుండి ఏవో అవి సాకులు ఈ సాకులు చెప్పి మొఘలు రాజులు క్రూరులు కాబట్టి మీరు ఇప్పుడున్న ఈ ముస్లింలను ద్వేషించండి అని సందేశం ఇవ్వటం ఏం సబబు? మనం ఎప్పటి పరిస్థితుల్ని అప్పటి వరకే చూడాలి. అప్పుడెప్పుడో పూర్వకాలంలో మనువాదులు మనుస్మృతిని రాసి పెట్టారని సమకాలీనంలో ఉన్న బ్రాహ్మణ సమాజాన్ని మనం ద్వేషించకూడదు, ద్వేషించలేం. అందరం మానవులు, సమాన స్థాయి గలవారము అన్న హృదయ ఔదార్యంతో మనం మెసలాలి, మెలగాలి. అయితే ఇప్పుడు ఈ అన్యమతస్థుల సమస్యను నేనెందుకు ఇక్కడ లేవనెత్తుతున్నానంటే, ఈ నెలలోనే పదహారు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదున ముంబైలోని విల్లే పార్లే ప్రాంతంలో జైన మందిరం ఒకటి ఉంది. అది పార్శ్వనాథ మందిరం అని అంటారు. ఇది కాంబ్లీవాడిలో నేమీనాథ్ సహకార గృహ నిర్మాణ సంఘ ఆవరణలో ఉంది. ఇది ఇప్పుడు కొత్తగా కట్టిందేమీ కాదు, ముప్పై నలభై ఏళ్లుగా అక్కడ ఉంది. జైనులు పెద్ద ఎత్తున ఆ మందిరాన్ని దర్శించుకుంటారు, వారి పూజా కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. బిఎంసి అంటే బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ వారు దుందుడుకు చర్యగా ఆ పార్శ్వనాథ మందిరాన్ని బుల్డోజర్ పెట్టి కూలగొట్టారు. మనకు తెలుసు, జైన ధర్మం వైజ్ఞానికమైంది, సంవేదనాశీలమైంది. యుద్ధం గాని ఉగ్రవాదం గాని జైన ధర్మం ప్రోత్సహించదు. అది ఎంతసేపటికి పర్యావరణ పరిరక్షణ, జీవుల సంరక్షణ గురించే మాట్లాడుతుంది. పరస్పరము సహజీవనం చేయటంలోని ఔన్నత్యం గురించి జైన ధర్మం మాట్లాడుతుంది. అదేం చెప్తుందంటే ఒక జీవి మరొక జీవి మీద ఆధారపడి ఉంది అన్న సిద్ధాంతాన్ని అది చెప్తుంది. అతి సూక్ష్మమైన జీవహింసను కూడా జైన మతం ఒప్పుకోదు, వ్యతిరేకిస్తుంది. అలాంటి జైన మతానికి సంబంధించిన ఒక మందిరాన్ని మీరు కూలగొడతారా? అది కూడా ఎట్లా? కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. బిఎంసి వాళ్ళు, బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ వారు ఆ మందిరానికి ఒక నోటీస్ జారీ చేస్తే వాళ్ళు కోర్టులో ఆ ఆలయం తరఫున వాళ్ళు కోర్టుకు వెళితే కోర్టు స్టే ఇచ్చింది, ఆగండి దాని గురించి వివరాలు చూద్దాము అని. అయితే ఆ స్టే ఉండగానే బిఎంసి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు బుల్డోజర్ పెట్టి ఆ మందిరాన్ని కూలగొట్టారు. దానివల్ల ఏమిటి నష్టం అంటే మందిరమే కాదు, మందిరంలో ఉన్న వాళ్ళ గ్రంథాలన్నీ ధ్వంసమయ్యాయి, జైన మత గ్రంథాలన్నీ ధ్వంసమయ్యాయి. ఇప్పుడు మీకు అది అక్రమ కట్టడము అని అనిపిస్తే కూలగొట్టాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అయినా ముప్పై ఏళ్లుగా అక్కడ ఉన్న కట్టడం ఇప్పుడు అక్రమ కట్టడం ఎట్లా అయింది? ఇన్ని ప్రభుత్వాలు మారాయి కదా. ఇవి కాకుండా ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వమే ఆ మందిరానికి, ఆ జైన మందిరానికి మీరు రిపేర్లు చేసుకోవచ్చు అని అనుమతి ఇచ్చింది. ఆ జైన మందిరం వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరితే రాష్ట్ర ప్రభుత్వం సరే అనుమతి ఇచ్చింది, మీరు రిపేర్లు చేసుకోండి అని. ఇది కొన్ని సంవత్సరాల కింది సంగతి. వాళ్ళు రిపేర్ చేసుకున్నారు, చక్కగా పునరుద్ధరించుకున్నారు. చక్కగా నిర్వహించుకుంటున్న సమయంలో కోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కూడా జైన మందిరాన్ని బుల్డోజర్ పెట్టి కూలగొట్టడం ఏమి న్యాయం? అది పద్ధత? ఇవన్నీ కాకుండా ప్రార్థనా స్థలాలు కట్టడాలు గాని, ప్రార్థనా స్థలాల్లోని విగ్రహాలు వాటి రూపాలు గాని ఏ మాత్రం మార్చకూడదు, వాటిని యథాతథంగా అదే స్థితిలో కొనసాగనివ్వాలి అని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకు ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని ఇప్పుడున్న ఈ కేంద్ర ప్రభుత్వము పట్టించుకోకుండా బుల్డోజర్ పెట్టి ఎక్కడికక్కడ విధ్వంసం సృష్టిస్తోంది. ఇది ఒక తాజా ఉదాహరణ. ఇప్పుడు ఇవన్నీ చూస్తే నాకేమనిపిస్తుందంటే, శతాబ్దాల కాలంలో బౌద్ధుల్ని మనువాదులు నాశనం చేశారు, అది అలా ఉండనివ్వండి. ఇప్పుడు ఈ పదేళ్ల కాలంలో ఈ ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చాక ముస్లింలను ద్వేషించమని చెప్పారు, చెబుతున్నారు. క్రైస్తవుల ఆస్తుల మీద దృష్టి పెట్టారు, ధ్వంసం చేస్తున్నారు. నిన్నగాక మొన్న వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చారు, అంటే ముస్లింల ఆస్తుల మీద కూడా కన్నేశారు. ఈ రకంగా వరుసబెట్టి మైనారిటీ ఆస్తులు ఎక్కడ ఉంటే అక్కడ ధ్వంసం చేయటమే వీరి పని. తప్పు కదా. ఈ దేశం ఎలాంటి దేశం, ఎట్లా తయారు చేస్తున్నారు ఆలోచించుకునే పని లేదా? మొన్నంటే మొన్న అహ్మదాబాద్ ఉదల్ చర్చ్, అక్కడ ప్రార్థనలు చేసుకుంటున్న క్రైస్తవుల మీద కర్రలతోటి కత్తులతోటి ఈ మత విద్వేషకులు వెళ్లి దాడులు చేశారు కదా. ఎందుకు ఇవన్నీ అవసరమా? గుజరాత్ అహ్మదాబాద్ రాజ్పూర్ కాంతిపూర్ విస్తార్లో ఏప్రిల్ ఫస్ట్ వీక్లో, ఈ నెల ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో అక్కడ ఐదు నుంచి ఆరు వందల పురాతనమైన జైన ప్రతిమల్ని నిర్దాక్షిణ్యంగా తొలగించేశారు. ఆ తరువాత ఫస్ట్ వీక్లో అది జరిగితే సెకండ్ థర్డ్ వీక్ వచ్చేసరికి అసలు ఆ పార్శ్వనాథ్ మందిరాన్నే బుల్డోజర్ పెట్టి కూలగొట్టారు. ఇవి కాకుండా మధ్యప్రదేశ్ నీమచ్ అనే గ్రామంలో ముగ్గురు జైన మునులు రాత్రిపూట అక్కడ ఒక అరుగు మీద పడుకొని ఉంటే ఈ మత విద్వేషకులు వెళ్ళి వాళ్లను చావబాదారు. వాళ్ళు సెయింట్స్, జైన మునులు, వాళ్ళ దగ్గర డబ్బులు ఏమీ ఉండవు, ఆస్తులు ఏమీ ఉండవు. అది కూడా ప్రయాణంలో దారిలో విశ్రమించటానికి అక్కడ వాళ్ళు పడుకుంటే వాళ్లను వెళ్ళి కొట్టడం ఏమిటి? అంటే మైనారిటీలకు కానీ ఇతర మతస్థులకు కానీ ఈ దేశంలో ఊపిరి పీల్చే స్వేచ్ఛ కూడా లేదా? అలాంటి పరిస్థితులు ఈ కేంద్ర ప్రభుత్వం వారు కల్పిస్తున్నారా అని మనకు అనుమానం కలుగుతోంది. సరే, ఈ విలేపార్లే ప్రాంతంలోని పార్శ్వనాథ్ మందిరం ఎందుకు ఇంత నిర్దాక్షిణ్యంగా కూలగొట్టారు అంటే ఆరా తీస్తే తేలిన విషయం ఏమిటంటే, ఆ మందిరం పక్కనే ఒక కార్పొరేటు ఆస్తి ఉంది, ఆయన హోటల్ ఉంది, పెద్ద హోటల్ ఉంది. ఆ హోటల్ను ఆయన విస్తరించుకోవటానికి ఈ దేవాలయం అడ్డుగా ఉంది కాబట్టి వెళ్ళి ప్రభుత్వానికి విన్నవించుకుంటే ప్రభుత్వం వారు ఆ కార్పొరేట్ మీద దయదలిచి ఆయనకు మేలు చేయటానికి ఈ వేల మంది జైనుల్ని రోడ్డుకెక్కించటానికి, వాళ్ళ నమ్మకాల్ని వాళ్ళ జీవన విధానాన్ని దెబ్బతీయటానికి బుల్డోజర్ పెట్టి దాన్ని కూలగొట్టారు. ఇప్పుడేమైపోయింది? ఆ భూభాగం అంతా ఆ కార్పొరేట్కు అప్పచెప్తారు. ఆయన హోటల్ను విస్తరించుకొని పెద్దగా చేసుకుంటాడు. ఆ కార్పొరేట్ ఏం ఊరుకోడు కదా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు లంచాలు ఇస్తాడు. ఇది అక్కడ లోపాయకారిగా జరుగుతుంది. ఇప్పుడు ఈ జైన మందిరానికి సంబంధించిన వాళ్ళు, జైన మతానికి సంబంధించిన వాళ్ళు లంచాలు ఇవ్వరు కదా, డబ్బులు రావు కదా. అందుకని ఎక్కడ డబ్బులు వస్తే దాన్ని భద్రపరుచుకొని డబ్బులు రానివన్నీ మనం పడగొట్టుకుంటూ పోదాము అని వారి ఉద్దేశం అయి ఉంటుంది. ఇప్పుడు మొన్నటిదాకా ముస్లిములు అన్నారు, ఇప్పుడు ఆ తర్వాత జైనుల వంతా అని మనం ప్రశ్నించాల్సి వస్తుంది. ఇంకొక విషయం చూడండి, ముంబైలో ఉన్న జైన కుటుంబాలన్నీ వైశ్యులవి. ఈ వైశ్యులంతా దాదాపు తొంభై శాతం మంది bjp కి ఓటు వేసేవారే. అంటే వాళ్లకు ఓటు వేసేవారైనా కూడా వాళ్ళు లెక్క చేయరు. ఎందుకు? ఇక్కడి నుంచి ధనరాశులు అందుతున్నాయి కదా. పైగా వాళ్ళ ఓటుకు ఏం విలువ ఉంది? మైనారిటీలు వాళ్ళు, వాళ్ళు ఎంతమంది ఓటేస్తే వీళ్లకు సరిపోతుంది? వాళ్ళ ఓట్లు సరిపోవు. అందువల్ల మైనారిటీలను వేరు చేయటమే ఒక ఉద్దేశంగా పెట్టుకొని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అందుకు తాజా ఉదాహరణ ఈ జైన మందిరాన్ని కూలగొట్టడము. అయితే ఈ మందిరం కూలగొట్టిన తర్వాత వేల వేల సంఖ్యలో జైనులందరూ రోడ్డుకెక్కి నిరసనలు ప్రదర్శించారు. కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నా, స్టే ఆర్డర్ తెచ్చుకున్నా దానికి విలువనివ్వకుండా ఇట్లా చేస్తారా అని ఆక్రోశించారు. దేశంలో ఇంత అరాచకం జరుగుతూ ఉంటే దీనికి సమాధానం చెప్పేవాళ్లే లేరు. ఎంతసేపటికి ఆ pakistan ఏదో చేసింది, దానివల్ల మనకు ఈ నష్టం ఉంది, చైనా ఏదో చేసింది. చైనా ఏదో చేస్తే, చైనా అంత భూభాగం ఆక్రమిస్తే పోయి వాళ్ళతో మాట్లాడి ఒప్పందాలు చేసుకొని ఆ భూభాగాన్ని వెనక్కి తేవచ్చు కదా. అంత తెలివి ఉంటే, అంత తెలివితేటలు ఉంటే గనక పాక్ ఆక్రమించిన kasmir ఏదైతే ఉందో దాని గురించి చర్చలు చేసి వాళ్లను ఒప్పించి మీరేమైనా సాధించవచ్చు కదా. ఎంతసేపటికి ద్వేషం ద్వేషం ద్వేషమేనా? ద్వేషం ఎప్పటికీ పరిష్కారం కాదు. ఆ ద్వేషం మన పక్కవాడి మీదైనా, పక్క మతస్థుడి మీదైనా, పక్క దేశం వాడి మీదైనా, ఎక్కడైనా ద్వేషం పనికి రాదంటే పనికి రాదు. సహృదయత, ప్రేమ, ఆప్యాయతలే పనికొస్తాయి. యుద్ధం ఎప్పుడూ పరిష్కారం కాదు, శాంతియే పరిష్కారం.